ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డలకి మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో ఒక జాగ్రత్త అయితే బాబాగారు మనకు చెప్పాలనుకుంటూ ఉన్నారు. ఆ జాగ్రత్త ఏమిటా అని అనుకుంటూ ఉన్నారు కదా. అయితే బాబాగారు ఏం చెప్తున్నారో తప్పకుండా మనం విని తీరాల్సిందే. ఈరోజు తన బిడ్డలతో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు నుంచి నీ ప్రయాణం వేరే దారిలో కొనసాగించాలమ్మా. ఇది చెప్పడానికి పరుగు పరుగున నీ ముందుకు వచ్చాను. పూర్తిగా విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ఎన్నో రోజుల నుంచి ఏదో ఒక విధంగా ఈ సమస్యల నుంచి బయటపడాలి, మనకు ఒక మంచి జీవితం రావాలనో లేదంటే మన లక్ష్యాన్ని మనం సాధించాలనో ఎన్నో కోరికలు ఎంతోమంది భక్తులు బాబాగారిని అడుగుతూ ఉంటారు. అయితే వారు ప్రతిరోజు కూడా ఒకే దారిలో వెళ్తూ వాళ్ళ సమస్యలకు పరిష్కారం వెతుక్కుంటూ ఉంటారు. అయితే ఈరోజు బాబాగారు ఏమంటున్నారో తెలుసా? మీ ప్రయాణాన్ని వేరే దారిలో కొనసాగించాలని తన బిడ్డలకి పిలుపునిస్తూ ఉన్నారండి. అసలు బాబాగారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారో, ఎలాంటి దారిలో మనం ప్రయాణించాలని బాబాగారు అంటూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఈరోజు నీకైనది తల్లి, ఈ రోజంతా నీకు మంచే జరుగుతుంది. అవును బిడ్డ, ఇక నీకు శుభ సమయం ఆరంభమైందమ్మా. ఇక అనవసరమైన ఆలోచనలు చేయకు బిడ్డ, మంచిగా ఆలోచించు. ఎందుకంటే ఆ ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఏది ఆలోచిస్తే అది అలానే జరుగుతుందమ్మా. అందుకే ఎప్పుడూ మంచిగానే ఆలోచిస్తూ ఉండు. కాబట్టి నువ్వు ఏదైతే వద్దు, నాకు రాకూడదు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలను దూరం పెట్టు. కేవలం నీకు ఏవైతే అవసరమో, ఏవైతే నువ్వు కావాలి అని అనుకుంటూ ఉన్నావో నీకు కావాల్సినవి మాత్రమే ఆలోచించు. తప్పకుండా అవి జరిగే తీరుతాయి. ఇప్పటి వరకు ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు నీ సాయి చెప్పే మాటలు ఎంతో ధైర్యాన్నిస్తాయమ్మా. ఇది నీ సాయి సత్యవాక్కు. అన్నీ అలానే జరుగుతాయి తల్లి. నేను ప్రతి క్షణం నీతోనే, నీ దగ్గరలోనే ఉంటాను. నీకు ఏది మంచిదో ఆ దారిని చూపిస్తాను, సరేనా? ఇప్పటి వరకు కష్టాల దారిలో నడిచిన నువ్వు ఈ రోజు నుంచి వేరే దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి బిడ్డ. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసిందమ్మా.
నా మీద నమ్మకంతో ఉండు. నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి. దానితో పాటుగా ఒక్కసారి నీ ప్రయాణాన్ని మరొక దారిలో మార్చి చూడు. నీ చుట్టూ జరిగే వాటిని గమనిస్తూ ఉండు. నేను నీ చుట్టూనే ఉన్నాను బిడ్డ. అస్సలు నువ్వు భయపడాల్సిన పనే లేదమ్మా. చిన్న చిన్న వాటికే మనసు పాడు చేసుకోకు. నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని పోగొట్టుకోకు బిడ్డా. నీ భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను వదులుకోకు. అంతా అప్పుడే అయిపోయింది అని నిరుత్సాహపడకు తల్లి. నీకోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు ఎదురు చూస్తున్నాయి. వాటన్నింటినీ నువ్వు అందుకుంటావు బిడ్డా. ఇక నీకు ఆనందమేగా తల్లి. చూడమ్మా, నేను రోజూ నిన్నే చూస్తూ ఉన్నాను. నువ్వు ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తూ ఉన్నావు బిడ్డ. నువ్వు ఎంతలా వాటిని ఆలోచించకూడదు అని అనుకున్నా నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవారు అలానే ఆలోచించేలా చేస్తున్నారు. నువ్వు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఆ పనిలో నేను విజయం సాధిస్తాను, నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని నమ్ము. అలా కాకుండా నా పనిలో ఆటంకం వస్తుందేమో, ఎప్పటిలానే నేను ఓడిపోతానేమో అని భయపడుతూ కూర్చుంటే అవి అలానే మారుతాయి తల్లి. ఎందుకంటే నీ ఆలోచన చాలా శక్తివంతమైనదమ్మా. నువ్వు ఎలా కోరుకుంటే అవి అలానే జరిగిపోతూ ఉన్నాయి. పూర్తి విశ్వాసంతో నేను గెలవగలను అని ఒక్కసారి అనుకొని చూడు. అది అలా జరగకపోతే అడుగు. కాబట్టి నీ లోతు ఆలోచనలను ఆపేసేయి తల్లి. ఈరోజు నుంచి వేరే దారిలో నడువు. కొన్ని కొన్ని మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి. అవి కూడా నిన్ను ఆనందపరిచేవేలే. ఇక నువ్వు తీయని జీవితాన్ని పొందబోతున్నావమ్మా. ఆనందంగా జీవించబోతున్నావు. ఇక నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ అంతమైపోయాయి బిడ్డ. మీ ఇంట్లో పున్నమి వెలుగులు లాంటి ఆనందాలు రాబోతున్నాయమ్మా. నువ్వే నమ్మలేని ఆనందాలు, విజయాలు పొందబోతున్నావు. అవన్నీ అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇప్పటి వరకు ఓటములు, కష్టాలు అనుభవించిన నువ్వు ఇకపై గెలుపు ఎలా ఉండబోతుందో చూడబోతున్నావు. ఇక నీ కలలు అన్నీ నిజం కాబోతున్నాయి తల్లి. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది బిడ్డ. ఇక నువ్వు చేయాల్సిందేంటంటే ఏం జరిగినా సరే ధైర్యంగా ఉంటూ అన్నింటినీ నాకు అప్పగించడమే.
మిగతావంతా నేను చూసుకుంటాను. ఈ క్షణం నుంచి అన్నింటినీ నా పాదాల దగ్గర ఉంచమ్మా. అతి త్వరలోనే నీ జీవితం మారబోతోంది బిడ్డ. ఇక నిన్ను అందరూ మెచ్చేలా మంచి ఆనందకరమైన అందమైన జీవితాన్ని జీవిస్తావు. ఇక ఏమీ ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నా మాటలు అర్థమయ్యాయి కదా? ఇక ఏమాత్రం భయపడకు తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు నా బిడ్డవమ్మా. నిన్నెలా వదిలేస్తానో చెప్పు. నువ్వు నన్ను కోరిన ప్రతి కోరిక నెరవేర్చి నిన్ను సంతోషపెట్టడమే నా బాధ్యత. ఒక తండ్రిగా నీ పూర్తి బాధ్యత నేను ఎప్పుడో తీసేసుకున్నాను. ఇక దేని గురించి అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా ఉండు. నీకంతా శుభమే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? కొంతమంది ఎంతో నిరుత్సాహంతో ఉంటారు. ఏ పని మొదలు పెట్టాలన్నా సరే దీంట్లో గెలుస్తామా లేదా, మళ్ళీ ఓడిపోతామేమో అనేటువంటి ఆలోచనలు చాలా ఎక్కువ మందికే ఉంటాయండి. అలాంటి బిడ్డలందరి కోసం కూడా బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. కొంచెం కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటివి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదైనా పని మొదలు పెట్టే ముందు కష్టాలు వచ్చిన తర్వాత ఏదైనా ఆలోచిస్తారేమో కానీ పని మొదలు పెట్టే ముందు చాలా కాన్ఫిడెంట్గా మొదలు పెడతారు. దీనిని నేను సాధించగలను అంటారు, సాధించి చూపుతారు. కానీ కొంతమంది బిడ్డలు అపనమ్మకంతో, నిరుత్సాహంతో ఆ పనిని మొదలు పెడతారండి. దీంట్లో నేను గెలుస్తానో లేదో, ఓడిపోతానేమో అనేటువంటి భయంతోనే మొదలు పెడతారు. దాంట్లో ఖచ్చితంగా ఓడిపోతారు. దానికి గల కారణం ఏమని బాబాగారు చెప్తున్నారంటే, వారి ఆలోచన చాలా శక్తివైన శక్తివంతమైనదంటండి. వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది అలానే జరిగిపోతుందంట. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, మీ ఆలోచన శక్తి చాలా శక్తివంతమైనదమ్మా. నువ్వు ఏది ఎలా అనుకుంటావో అది అలానే జరుగుతుంది. అందుకని నువ్వు అన్ని శుభాలే కోరుకోవాలి. నువ్వేదైనా పని మొదలు పెట్టేటప్పుడు నేను ఖచ్చితంగా ఇందులో గెలుస్తానని పూర్తి నమ్మకంతో నీపై నీకు ఎప్పుడైతే నమ్మకం వస్తుందో ఆ రోజు నుంచి నీ జీవితం మారుతుంది. ఏది పట్టినా బంగారం అవుతుందని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇలాంటి బిడ్డలకి బాబాగారు తప్పకుండా ప్రతిరోజు ఒక సందేశాన్ని ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళల్లో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతూ ఉంటారు. ఎప్పుడైతే బాబాగారు ఇలాంటి మాటలు చెప్తారో వారికి ధైర్యాన్ని చెప్తారు. నా బిడ్డలకి ఎప్పుడూ నేను తోడుగా ఉన్నానని గట్టిగా నొక్కి ఒక్కాణించి చెబుతారు. అప్పుడు తన బిడ్డలకు ఏదో తెలియనటువంటి ఒక ధైర్యం, నా తండ్రి నాతోనే ఉన్నారన్నటువంటి ఒక శుభ సంకేతం వాళ్ళని గెలిచేలా చేస్తుంది. అందుకని బాబాగారు ప్రతిరోజు కూడా ఇలాంటి బిడ్డలకు ఒక సందేశాన్ని ఇస్తూనే ఉంటారండి. అది ఎవరి ద్వారా అయినా సరే వాళ్ళని చేరుతూనే ఉంటుంది. ప్రతి బిడ్డ కూడా తెలుసుకోవాల్సింది, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా తెలుసుకోవాల్సింది, ఈ విధంగా బాబాగారు ఎప్పుడైతే చెప్పారో ఆ రోజు నుంచి మీ ఆలోచనలు సక్రమంగా మారాలి.
అంటే బాబాగారు వాళ్ళని కూడా తప్పు పట్టడం లేదండి. మీరు అలా ఆలోచించడంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి రోజులు అలా ఉన్నాయి, మీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా ఉన్నారు, మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మీరు ఇలా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ నా బిడ్డలు ఎప్పుడూ కూడా అలా ఆలోచించకూడదు. వాళ్ళు వీళ్ళు ఎవరమ్మా నీ జీవితాన్ని డిసైడ్ చేయడానికి? నేనున్నాను, ఈ తండ్రి చూసుకుంటాడు నీ బాధ్యత. నువ్వేం చేయాలో ధైర్యంగా చేయి. నువ్వు ఏ పనిని ప్రారంభించాలో ఆ పనిని ధైర్యంగా ప్రారంభించు. నాకు చెప్పు, బాబా నేను ఈ పనిని మొదలు పెడుతున్నాను, ఇందులో విజయాన్ని తీసుకొచ్చే బాధ్యత పూర్తిగా నీదే అని నాకు అప్పగించేసే. నేను చెయ్యకపోతే అప్పుడు అడుగు, తప్పకుండా నీకైన పనులన్నీ నేను చేస్తాను తల్లి. అది నా బాధ్యత. నా బిడ్డలను సంతోషంగా ఉంచటం నా బాధ్యత. ఆ బాధ్యతను నేను ఎప్పుడూ మరువనమ్మా అని తన ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఎన్ని ఎన్ని సందేశాలలో ఎంత గట్టిగా చెప్పినా కొంతమంది బిడ్డలు చెప్పినంత వరకు బాగానే ఉంటుంది. కానీ కొంత సమయం అయిన తర్వాత ఎవరో ఒకరు హేళన చేస్తేనో, ఎవరో ఒకరు ఏదైనా మాట అంటేనో మళ్ళీ వారి ఆలోచనలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి. దయచేసి అలా వెళ్ళవద్దు. మీకు సాక్షాత్తు బాబాగారు చెబుతూ ఉన్నారండి, మీ జీవితం అది కాదు, మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక రాబోయే రోజులలో ఎంతో ఆనందం మిమ్మల్ని వెతుక్కుంటూ ఉందమ్మా. ఆ ఆనందం అతి కొద్ది రోజులలోనే మిమ్మల్ని చేరుతుందని సాక్షాత్తు బాబాగారు మీకు సందేశం ఇస్తుంటే వాళ్ళు వీళ్ళు ఎవరండి మీ జీవితం గురించి మీకు చెప్పడానికి? ఎవ్వరి మాటలు నమ్మద్దు. మీరు ఆనందంగా ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు, మీరు ఏదైతే కోరుకున్నారో అది తప్పకుండా సాధించే తీరుతారు. ఈ రోజు నుంచి మీ ఆలోచన ధోరణిని మార్చుకోండి. ఈరోజు బాబాగారు ఏ బిడ్డల కోర ఏ బిడ్డల గురించి అయితే ఈ సందేశం చెప్పారో మీకు అర్థమై ఉంటుంది, మీకు అనిపించుంటుంది ఈరోజు బాబాగారు సాక్షాత్తు నా కోసమే ఈ సందేశాన్ని చెప్పారు అని. అలా అనిపించిన ప్రతి బిడ్డ కూడా ఈరోజు బాబాగారు ఏదైతే చెప్పారో అదే మార్గంలో ఉండండి, అలాంటి ఆలోచనలే చేయండి. ఎవరి కోసమో మనం బతకాల్సిన పని లేదండి. మన కోసం న్యాయంగా, నిజాయితీగా, సంతోషంగా మన జీవితాన్ని మనం అనుభవిస్తే చాలు. బాబాగారు ఈ జీవితాన్ని మనకు ప్రసాదించింది వాళ్ళ కోసం వీళ్ళ కోసం మన జీవితాన్ని వృధా చేసుకోమని కాదు, మన సమయాన్ని వృధా చేసుకోమని కాదు. చేతనైనంత సహాయం చేస్తూ మనం సంతోషంగా ఉండాలని చెప్పేసే బాబాగారు ఈ సన్ ఈ జీవితాన్ని మనకు ప్రసాదించారు. ఆ జీవితాన్ని అలానే గడపాలి, దానిని సార్థకం చేసుకోవాలి. చుట్టుపక్కల వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఉండకూడదండి. కొద్ది రోజులు వెళ్ళిన తరువాత మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనం చేసిన మనం మన కోసం మనం చేసినటువంటి పనులు చాలా తక్కువగా కనిపిస్తాయి. వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారని మీకు నచ్చకపోయినా, మీ మనసుకి నచ్చకపోయినా చేసిన పనులు చాలా ఉంటాయి. ఆ రోజు మీరు బాధపడతారండి. అయ్యో నాకంటూ రోజులు చాలా తక్కువ ఉన్నాయని ఆ రోజు బాధపడతారు. అలాంటి రోజులు తన బిడ్డల జీవితంలో ఉండకూడదనే బాబాగారు ఇలాంటి సందేశాలు చెబుతూ ఉన్నారు. మీకు అర్థమైంది కదా అండి, ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశంలో ఎలాంటి మనస్తత్వం ఉన్న ప్రతి బిడ్డ కూడా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. సంతోషంగా ఉండండి, అనుకూలమైన ఆలోచనలు చేయండి. మీరు చాలా శక్తి గలవారు. మీ ఆలోచనలు చాలా శక్తివంతమైనవి. ఆ ఆలోచనలను సక్రమమైనటువంటి ఆలోచనలుగా మార్చుకోండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. మీరు ఎలాంటి జీవితాన్నైతే ఊహించుకుంటూ ఉన్నారో, ఎలాంటి జీవితం మీకు కావాలని బాబాగారిని ప్రార్థిస్తూ ఉన్నారో, సాక్షాత్తు అలాంటి జీవితాన్నే, అలాంటి ఆనందాన్నే, అంతే సంతోషాన్ని బాబాగారు తన బిడ్డలకు అందిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. మీకు ఏదో ఒక మూల ఇలాంటి సందేహం ఉంటే దానిని తీసి విసిరి పారేయండి. మనం బాబా బిడ్డలం. మనం ఏది కోరితే అది బాబాగారు మనకు ప్రసాదిస్తారండి. అందులో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. ప్రశాంతంగా ఉండండి. మీ పనేదో మీరు చేసుకుంటూ ఉండండి. అతి కొద్ది రోజులలోనే మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ తీరుతాయని బాబాగారు తన ప్రతి బిడ్డకి కూడా ఈ సందేశం రూపంలో చెబుతూ ఉన్నారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది మన బాబాగారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.